Good morning leaders, good morning Vestige. So ఈరోజు మనకి ఆఫ్టర్నూన్ నేను మీ సెషన్లో చెప్పడం జరిగింది, మన దగ్గర Mister of Milano 4 in 1 palette అయితే లాంచ్ అయింది ఈ మంత్ 7th new year special. So ఈ ప్యాలెట్ నుంచి మ్యామ్ అయితే, మ్యామ్ కూడా బ్యూటిషియన్. మ్యామ్ మీ పేరేంటి?
కావ్య.
కావ్య. సో కావ్య గారు అయితే మన వైజాగ్లో ఉన్నటువంటి డిఎల్సిపి మెయిన్ బ్రాంచ్కి రావడం జరిగింది. సో ఇక్కడ ఈ ప్యాలెట్ని డైరెక్ట్గా మేడం కంప్లీట్ మేకప్తో వేసుకుని ఇది చూడాలి, ట్రై చేయాలి అని అడిగారు. సో మ్యామ్ అయితే నేను ఇది అప్లై చేయడం జరిగింది మ్యామ్ ఐస్కి. సో కంప్లీట్గా మన మామ్ రిలేటెడ్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మ్యామ్ ఫేస్కి అప్లై చేసాము. సో దీంతో మ్యామ్ ఫీల్ ఎలా ఉంది, మ్యామ్ పర్సనల్గా ఎలాగా దీన్ని తీసుకున్నారనేది మనం విందాం. చెప్పండి మ్యామ్, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, మీకు ఎలా అనిపించింది makeup?
Okay, good morning Vestige. And నేను ఈరోజు చిన్న ఫంక్షన్ ఉందని చెప్పి ఎలాగో మనకి కొత్తగా న్యూ లాంచ్ అయిన ప్రోడక్ట్స్ అనేది I shadows మీ అందరికి తెలిసిందే. సో వీటితో ఒకసారి ట్రై చేద్దామని చెప్పి మ్యామ్కి ఒకసారి మేకప్ చేయమని చెప్పాను. బట్ దీని లుక్ అయితే చాలా చాలా బాగుంది. Because దీనివల్ల ఏంటంటే ఎవరికైతే హైబ్రోస్ ప్రాబ్లం కొంతమందికి ఉంటుంది కదా, థిన్ థిన్ హైబ్రోస్ అవన్నీ, అలానే థిక్ హైబ్రోస్ కూడా చాలా యూస్ఫుల్గా అనిపిస్తుంది ఇది. అండ్ ఇది వచ్చి మన బ్లష్ కానీ ఐ మేకప్ కానీ నేను ఆల్రెడీ చేసుకున్నా, మ్యామ్ చేశారు నాకు. చాలా చాలా అయితే బాగుంది, చాలా వండర్ఫుల్గా అనిపించింది. నేనైతే ఈ రెండు తీసుకుందాం అనుకుంటున్నాను, ఆల్రెడీ పర్చేస్ చేద్దామని వచ్చాను. సో మీ అందరికి కూడా యూస్ఫుల్ అవుతుంది, అలాగే మనకి బిజినెస్ కూడా పెంచుకోవడానికి చాలా యూస్ఫుల్ ప్రొడక్ట్స్ ఇవి. మేకప్ చేసుకున్న వాళ్ళకైతే ఇంకా చాలా చాలా బాగుంటాయి. సో డెఫినెట్గా అందరు పర్చేస్ చేసుకోండి, మీ బిజినెస్ని పెంచుకోండి. నాకైతే ma'am thank you so much. నేను అంటే ఇంకా పార్టీకి వెళ్ళేటప్పుడు నేనైతే ఇంకా ఏం చేసుకోను, జస్ట్ డ్రెస్అప్ చేసుకొని హెయిర్ స్టైల్ ఒక్కటే వేసుకోవాలి. వేసుకుంటే మ్యామ్ ఆల్రెడీ నాకు మేకప్ చేశారు. అండ్ ఈవెన్ నేను ఐలైనర్ కూడా ఎప్పుడు బ్లాక్ యూజ్ చేసేదాన్ని, బట్ మ్యామ్ ఒకసారి ట్రై చేయమని చెప్పారు.
క్యారెట్
సో నేను బ్రౌన్ కలర్ పెట్టాను. ఒకసారి
జూమ్ చేయండి మ్యామ్ ఒకసారి. సో మ్యామ్ ఐస్కి అయితే కంప్లీట్గా మనం బ్రౌన్ ఐలైనర్ అనేది యూజ్ చేస్తాం. మ్యామ్ ఫస్ట్ ఏమనుకున్నారంటే నా ఫేస్కి అంత మ్యాచ్ కాదు అలా ఇలా అని అనుకున్నారు. బట్ మనం మ్యామ్ని ఒకసారి కన్విన్స్ చేసి నేను బ్రౌన్ పెట్టాను, ఎందుకంటే నాకు తెలుసు బ్రౌన్ చాలా బాగా సూట్ అవుతుంది మ్యామ్ ఫేస్కి అని చెప్పి. సో అన్నీ కూడా పెట్టాము.
బట్ నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో నెక్స్ట్ టైం కూడా even parties, some parties or marriages అలాంటి ఈవెంట్స్ ఏమైనా ఉంటే బ్రౌన్ కూడా మనకు చాలా బాగుంటుంది. సో నేను అయితే అది కూడా తీసుకుందాం అనుకుంటున్నాను. And thank you so much and thank you ma'am, thank you so much.
Okay okay. So dear leaders, ఇప్పుడు మనకి సిఎన్సి మనకి ఇంకొక 2-3 డేస్లో కంప్లీట్ చేస్తారు కాబట్టి, సో బిఫోర్ సిఎన్సి మీరు కూడా మన దగ్గర అల్టిమేట్ సూపర్ ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయి. సో దీన్ని మీకు ఎవరికైనా పర్సనలీ డౌట్ ఉంటే మ్యామ్ ఇప్పుడు మధ్యాహ్నం మన సెషన్ విని డైరెక్ట్గా డిఎల్సిపికి వచ్చి ఏదైనా డౌట్ ఉంటే డైరెక్ట్గా మ్యామ్ ఫేస్ మీద ట్రై చేసి మ్యామ్ ఇప్పుడు ప్రొడక్ట్స్ తీసుకోవడం జరిగింది. సో అలానే if in case మీకు మీలో ఎవరికైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు కూడా నియరెస్ట్ డిఎల్సిపి, నేను ఇకైతే వైజాగ్ మెయిన్ బ్రాంచ్లో ఉంటాను. సో మీరు వచ్చి మీరు ఒకసారి ట్రయల్ వేసిన తర్వాత మీ డౌట్ క్లారిఫై అయిన తర్వాత కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. నేను మీకు ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తాను. అందులో కూడా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను పర్సనల్లీ కాంటాక్ట్ అవ్వండి. Thank you so much. Wish you well to all.
Thank you.